ఎడ్జ్బాస్టన్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన రెండో టెస్టు మ్యాచ్లో టీమిండియా ఘన విజయం సాధించింది. 5 మ్యాచ్ల సిరీస్లో తొలి టెస్టులో ఓటమి తర్వాత భారత జట్టు అద్భుతంగా పుంజుకొని 336 పరుగుల తేడాతో ఈ మ్యాచ్ను గెలుచుకుంది. ఈ విజయంతో సిరీస్ 1-1తో సమమయ్యింది. మ్యాచ్లో భారత తొలి ఇన్నింగ్స్లో 587 పరుగుల భారీ స్కోరు సాధించగా, ఇంగ్లాండ్ 407 పరుగులకు ఆలౌట్ అయ్యింది. రెండో ఇన్నింగ్స్లో భారత్ 427 పరుగులు 6 వికెట్లు వద్ద డిక్లేర్ చేసి ఇంగ్లాండ్ ముందు 608 పరుగుల కొండంత లక్ష్యాన్ని ఉంచింది. నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ 77 పరుగులు 3 వికెట్ల స్కోరుతో కష్టాల్లో ఉంది. ఐదో రోజు ఆట ప్రారంభానికి వర్షం అంతరాయం కలిగించినప్పటికీ ఆట మొదలైన తర్వాత భారత బౌలర్లు ఇంగ్లాండ్ను 271 పరుగులకే ఆలౌట్ చేశారు. ఈ మ్యాచ్లో భారత బౌలర్ ఆకాష్ దీప్ అద్భుత ప్రదర్శనతో 5 వికెట్లు పడగొట్టి ఇంగ్లాండ్ పతనాన్ని శాసించాడు. మహమ్మద్ సిరాజ్ కూడా వికెట్లు తీసి సహకరించాడు. ఇంగ్లాండ్ బ్యాటర్లలో జేమీ స్మిత్ 88 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. కానీ మిగతా బ్యాటర్లు భారత్ బౌలింగ్ ముందు నిలవలేకపోయారు. కెప్టెన్ శుభ్మన్ గిల్ ఈ మ్యాచ్లో అసాధారణ బ్యాటింగ్తో చరిత్ర సృష్టించాడు. తొలి ఇన్నింగ్స్లో 269 పరుగులతో డబుల్ సెంచరీ, రెండో ఇన్నింగ్స్లో 161 పరుగులతో సెంచరీ సాధించి ఒకే టెస్టులో 200 పరుగులు, 150 కన్నా ఎక్కువ స్కోర్లు చేసిన తొలి భారత కెప్టెన్గా రికార్డు నెలకొల్పాడు. ఈ ప్రదర్శనతో అతడు player of the match award అందుకున్నాడు. యశస్వి జైస్వాల్, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ కూడా బ్యాటింగ్లో రాణించారు. ఈ గెలుపుతో టీమిండియా ఉత్సాహంతో మూడో టెస్టుకు సిద్ధమవుతుంది. ఇది జూలై 10 నుంచి ప్రారంభం కానుంది. ఈ విజయం యంగ్ టీమిండియాకు ఊపిరిలా మారింది మరియు అభిమానులు మూడో టెస్టులో మరిన్ని రికార్డుల కోసం ఎదురుచూస్తున్నారు.